ఎన్నికల ప్రవర్తన నియమావళి అంటూ నాకేంటి, నేనే రాజు నేనే మంత్రి, నాకు నేనే రాజుని అన్నట్టుగా తన వైఖరి శైలి ప్రవర్తిస్తున్నాడు. ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తూ వాలంటీర్లు ఎన్నికల అధికారులు కంటిలో పడటం వల్ల వేటుకు గురయ్యారు. బుధవారం రాత్రి ఎస్కోట అభ్యర్థి ఎమ్మెల్యే కడబంటి శ్రీనివాసరావు పాత ఎల్ అలుగుబిల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇందులో శృంగవరపుకోట మండలం అలుగుబిల్లి గ్రామ సచివాలయంలో గల వాలంటీర్లు బి కృష్ణ, బి మనోజ్ కుమార్, మరో వ్యక్తి చౌకధరల దుకాణం డీలర్ are రాజు పాల్గొన్నారు. గరివిడి మండలం ఎంపీడీఓ మధు ఇచ్చిన సమాచారం మేరకు K Prasad, R Tirunath, D Venkatalakshmi, Pachipenta P Lakshmikanth M P D O ఆదేశాల మేరకు పదకొండు మంది volunteers A Nagamani, A Nagaraju, K Anasuyamma, Veerababu, S Madhava, P Dhanunjay, P Eswararao, M Mahesh, K Shankarrao, J Satyanarayana, P Simhachalam ఫోటోలతో ఎస్కోటలో ఎన్నికల విభాగం కంట్రోల్ రూమ్ కు సమర్పించారు. స్పందించిన కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి వాలంటీర్లు ఇద్దరు విధుల నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. డీలర్ రాజును సస్పెండ్ చేస్తూ విజయనగరం సూర్యకళ ఆదేశాలు ఇచ్చారు. మరియు ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే ఎవరికైనా ఏదైనా ఇదే పరిస్థితి తలెత్తుతుందని హెచ్చరించారు.
ఎంటైర్ అఫీషియల్ మెకానిజం నుంచి not even one instance has been identified by the any of the office or any of the teams. ప్రతిదీ మనకి ఏదర్ పేపర్లో కానీ, మీడియా స్క్రోలింగ్లో కానీ, లేకపోతే మనకి ఎవరో ఒకరు వాట్సాప్లో కంప్లైంట్ చేయడం కానీ, పార్టీ నుంచి వచ్చి రిటర్న్ కంప్లైంట్స్ ఇవ్వడం కానీ వచ్చింది. కానీ none of the issues which have happened on ground has been identified by anybody in the official system. This is very, very, very wrong. మనకి కింద స్థాయి వాళ్ళకి అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, warning all of you that ఇవాళ తర్వాత if any issue comes to our notice, especially through media or through political parties, which teams have not identified themselves beforehand, అక్కడ ఫస్ట్ ఆ లోకల్, ఇప్పుడు సపోజ్ ఒక పలానా విలేజ్ లో జరిగింది, పలానా వార్డ్ లో జరిగిందంటే, అక్కడ ఉండే panchayat secretary, V R O, whoever is the administrative in-charge of that ward or panchayat will be held responsible. By responsible I mean minimum suspend చేశాకనే ఇంకా ఆ, మాట్లాడడమే జరుగుతుంది. మీకు ఒక ఊర్లో, ఒక విలేజ్ లో ఎక్కడో ఒక చోట ఒక మీటింగ్ కానీ, ఒక ప్రొసెషన్ కానీ, ర్యాలీ కానీ అక్కడ లోకల్ అఫీషియల్స్ కి తెలియక తెలియకుండా ఎలా జరుగుతుందండి? పోనీ తెలియకుండా జరిగినా మీరు చూసినప్పుడు వెంటనే టీమ్కి ఇంటిమేషన్ ఇవ్వడము, ఎఫ్ఎస్టీ టీమ్ ని అక్కడికి పిలుచుకొని వెళ్ళి కేసు పెట్టడము, ఎంసీసీ పర్సన్ అక్కడికి వెళ్ళి కేసు పెట్టడము. సికి పంచాయత్ సెక్రటరీ, విఆర్ఓని విలేజ్ లెవెల్ అపాయింట్ చేసి ఉన్నాం. సో ఖచ్చితంగా all the local officials also should be giving you complaints given any other duty. It is their duty to report anything going on to the team and the head of the teams immediately. Own గా ఏం చేయట్లేదంటే First I will start taking action against the village level officials who have not reported. Telling you, మీరు కూడా village level have to bring it to your notice immediately. ఏవైతే షిఫ్ట్ లో ఉన్నారో ఆ టీమ్ లీడర్ నోటీస్ కి, ఎంపీడీఓ నోటీస్ కి, కాసలు any kind of gap or any kind of laxity from officials. Permissions are required for any kind of activity taken up by political party. Notification, nomination ఈ ప్రక్రియ అంతా స్టార్ట్ కాలేదు కాబట్టి, or if he's a party representative అంటే mandal president, A C level president, లేకపోతే ఇష్యూయింగ్ పర్మిషన్స్ అండ్ అప్లోడ్ చేసి ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. So don't deny anybody saying that మీరు మాన్యువల్ గా ఇచ్చారు మేము తీసుకోము అని. So that is first clarity for everyone. If there are individually permissions coming to any single window system, ఆర్ఓకి నాకు పలానా పర్మిషన్ కావాలని పెడితే will give joint permission, అంటే one permission for the entire ఇచ్చేయచ్చు. బట్ మైక్ పెట్టాలంటే మైక్ పర్మిషన్ పోలీస్ వాళ్ళు ఇస్తారు. Then office లో మీటింగ్స్ దగ్గర there is no protocol that needs to be follow. I'm not going to say ఇంత తిరగండి అంత తిరగండి అని. మీరు మీ village level mechanisms, other feedback mechanisms వాడి.
కేసు ఇవ్వాల్సింది ఎఫ్ఎస్టి టీమ్ లీడర్ కానీ లేకపోతే ఎవరైతే ఎంసీసీ టీమ్ ఇన్ఛార్జ్ ఉన్నారు కానీ they have to give the case. So మీరు మీకు వచ్చిన రిపోర్ట్ మీద you have to again write, ఇట్లా ఈ కంప్లైంట్ వచ్చింది, వెరిఫై చేస్తే ఈ ప్లేస్లో ఈ టైంలో this was the violation అని స్పెసిఫిక్గా మీరు రాసిస్తే అప్పుడు the case can be registered. It cannot be registered just ఆ కంప్లైంట్ ఫార్వర్డ్ చేసేస్తే the case cannot be registered. So మీరు ఎప్పుడైతే అది ఇస్తారో the FST team lead కానీ లేకపోతే ఎంసీసీ టీమ్ ఇన్ఛార్జ్ కానీ మళ్ళీ ఒక అకరెన్స్ రిపోర్ట్ లాగా రాసి ఇస్తే on the basis of that the case will be registered. Next is ఈ కేస్ రిజిస్ట్రేషన్ గురించి మేడం ఆల్రెడీ చెప్పారు. It cannot be that either police register చేయట్లేదన్నో లేకపోతే కంప్లైంట్ రావట్లేదన్నో రెండు సైడ్స్ పుష్ చేసుకుంటే జ- ఇది కుదరదు. ఎలక్షన్స్లో everybody has to work together, whether the civil administration or the police, all have to work together. This is our team effort. So only ఒకరి మీద ఒకరు రెస్పాన్సిబిలిటీ షిఫ్ట్ చేస్తే అవ్వదు. And if you start doing that, then anyway collector madam and I will talk and we will sort it out and ఎవరు రెస్పాన్సిబుల్లో వాళ్ళు ఫిక్స్అప్ అవుతారు. This is a must. So it has to be done by coordinating between the S H Os and the M C C team. అని సెక్షన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కోర్టులో పర్మిషన్ తీసుకొని కేసెస్ రిజిస్టర్ చేయాల్సిన సెక్షన్స్. సో అట్లా ఈ పబ్లిక్ మీటింగ్స్ అయితే కనుక ఏ రకమైన పర్మిషన్ లేక ఈ ఏ అయితే అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ లేకపోతే ఈ బ్యానర్స్ ఏ అయితే ఫ్లెక్సీస్ కానీ అవి అడ్వర్టైజ్మెంట్ యాక్ట్. సో ఈ యాక్ట్లో సెక్షన్ ఫోర్ కింద the case will be registered.